నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి బైపాస్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. మరి నూతన బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో ఆ నూతన బైపాస్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రం న్యాచురల్ అంటే పండ్లు ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటాం, చాలా కూడా రసాయనాలతో మరి మనకి మిరప కావచ్చు, మిరపకాయలు కావచ్చు, టమాటకాయ కావచ్చు, మరి బీరకాయలు కావచ్చు, మరి అటువంటి మనకి ప్రతిరోజు నిత్యము కావాల్సినటువంటి ఏవైతే కూరలు సంబంధించినటువంటి కూరల్లో వేసేటువంటి వస్తువులు ఏవైతే కాయల పండ్లు అనేటువంటివి ఉంటాయో అవన్నీ కూడా చాలా మటుకు మనము ఒకసారి అబ్జర్వ్ చేస్తే చాలా కూడా చాలా చాలా ఎక్కువ కూడా మొత్తం రసాయనాలతో పండించేటువంటిది. అట్లా కాకుండా న్యాచురల్గా పూర్వము మన పెద్దలు, మన యొక్క ముత్తాతలు, తాతలు, తండ్రులు ఏ విధంగా న్యాచురల్ పంటలు అంటే ప్రకృతి సహసిద్ధంగా లభించేటువంటి మరి ఆ యొక్క మనకి యాపాకు సంబంధించినటువంటిది, మరి అలాగే కొన్ని కొన్ని లిక్విడ్స్ అంటే న్యాచురల్గా లభించేటువంటి ప్రకృతి సహసిద్ధంగా లభించేటువంటి దానితో వ్యవసాయం చేసేటువంటి వారు పూర్వం. మరి కాలక్రమేపీ మోడర్న్ స్టైలు పంట కూడా తక్కువ వ్యవధిలో ఎక్కువ పంట రావాలి అనేటువంటి ఆలోచన విధానంతో రైతాంగం అంతా కూడా మోడర్న్ టెక్నాలజీకి అందిపుచ్చుకొని మరి ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఆరోగ్యాలు అనేటువంటివి చాలా మటుకు ఆ రసాయనాలు తిని చాలా మటుకు ఎఫెక్ట్, క్యాన్సర్ అంట, ఇంకా ఎక్కువ రోగాలతో ఎక్కువ కూడా ప్రజలంతా ఇబ్బంది పడుతున్నటువంటిది. చిన్న వయసులోనే డయాబెటీస్ వస్తుంది, చిన్న వయసులోనే థైరాయిడ్ వస్తుంది, చిన్న వయసులోనే ఆస్తమా వస్తుంది, చిన్న వయసులోనే క్యాన్సర్ వస్తుంది, చిన్న వయసులోనే వివిధ రోగాలు అనేటువంటి కొత్త కొత్త రోగాలు అనేటువంటివి కూడా వస్తున్నటువంటి. కనుక ఇవంతా గుర్తెరిగే క్లాస్ 1 కాంట్రాక్టర్గా పనిచేస్తున్నటువంటి వెంకటయ్య గారు మరి లేదు ప్రజలకి ఏదో ఒకటి చేయాలి, న్యాచురల్ అంటే ప్రజలకి నిత్యం కావాల్సినటువంటి వస్తువు ఏమి ఉంటాయో అవి పచ్చిమిరపకాయలు కావచ్చు, టమాటకాయలు కావచ్చు, బీరకాయలు కావచ్చు, కాకరకాయలు కావచ్చు, వివిధ కాయలు కావచ్చు. న్యాచురల్గా అంటే డబ్బు సంపాదన ధ్యేయంగా కాకుండా ప్రజలకు ఏదో ఒకటి చేయాలనేటువంటి సంకల్పంతో ఒక దీక్ష పూనుకొని ఆయనకున్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో మరి డబ్బు అనేటువంటిది కాదు, ఆరోగ్యం అనేటువంటిది చాలా అవసరం అనేటువంటి ఆలోచనతో మరి న్యాచురల్ ప్రకృతి వ్యవసాయం అనేటువంటిది మన పూర్వం ఏ విధంగా పెద్దలు చేస్తున్నారో ఆ విధంగానే ఈ వ్యవసాయం అనేటువంటి పండించేటువంటి పండ్లు ఏవైతే పంటకి వచ్చేటువంటి పంట ఉన్నదో కేవలం బయటకి ఇక్కడికి 10 రూపాయలు డిఫరెన్స్ పెట్టుకొని ఈ కాయలు అనేటువంటి అందించాలనే సంకల్పంతో ఈ వ్యవసాయ న్యాచురల్ వ్యవసాయ క్షేత్రంలో మరి ఈ అన్నీ కూడా పండిస్తున్నటువంటి మనం ఒకసారి గమనించవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది బీరకాయలు అనేటువంటిది. మామూలు రసాయనాలతో పండిస్తే ఇదే బీరకాయ మనం ఒకసారి గమనిస్తే రసాయనాలతో పండిస్తే ఈ పొడవు ఉంటుంది, మూరడు ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తున్నాం చాలా సహజ సిద్ధంగా లభించేటువంటి ఏవైతే మనకి లభిస్తాయో అవి మాత్రమే దీనికి పిచికారీ చేసి మరి ఈ యొక్క పంట అనేటువంటి మనకి కాయలు అనేటువంటివి మనకి ఇవ్వాలనే ఆలోచనతో చాలా గొప్ప ఆలోచన. మరి ఇక్కడ ఒకసారి మనం చూస్తున్నాం పచ్చిమిరపకాయలు అనేటువంటివి. పచ్చిమిరపకాయలు సార్, పచ్చిమిరపకాయలు అనేటువంటివి మామూలుగా ఇప్పుడు మనకి బయట అంగళ్ళల్లో అలాగే తోపుడు బండ్ల మీద 40 రూపాయలు 30 రూపాయలు కేజీతో ఇస్తున్నారు. పచ్చిమిరపకాయలు అనేటువంటివి ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే న్యాచురల్గా పండించినటువంటి పచ్చిమిరపకాయలు అనేటువంటివి ఇక్కడే పండుకాయలు అయిపోయేటటువంటివి ఒకసారి మనం చూడొచ్చు. అంటే ఈ పచ్చిమిరపకాయకి మామూలు ఇప్పుడు మనకి బయట అమ్మే పచ్చిమిరపకాయకి ఏమి డిఫరెన్స్ అంటే ఒకసారి మనం గమనిస్తే ఇదే పచ్చిమిరపకాయ రసాయనాలతో పండిస్తే పంట కూడా చాలా తక్కువ వ్యవధిలో ఎక్కువ పంట వస్తుంది. అంటే దాదాపు మనకి ఒక 2 నెలల్లో ఇదే చెట్టుకి కనీసం అంటే ఒక 2 కేజీల కాయ, 2 కేజీల కాయ అనేటువంటిది ఇదే చెట్టుకి 2 కేజీలు 3 కేజీలు కాయ వస్తుంది. కానీ ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే ఇదే చెట్టుకి చూడొచ్చు మనకంటే మంచి సహసిద్ధమైనటువంటి రసాయన అంటే సహసిద్ధమైనటువంటి వనరులతోనే ఈ పంట అనేటువంటిది వేశారు. వీరు డబ్బు కోసం కాదు, ఇంకోటి కోసం కాదు. మార్కెట్లో కూడా చెప్తుంటారు సహసిద్ధంగా మేము కూడా వాళ్ళు అమ్మేది కాదు, మేము ఇచ్చేది కూడా సహసిద్ధమే. సహసిద్ధం అది కాదండి, రసాయనాలతో కూడుకున్నటువంటి ఇది వేరు, సహజ సిద్ధంగా పండించేటువంటి పంట వేరు. అంటే దానికి దీనికి కాల వ్యవధి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. రసాయనాలతో పండించేటువంటిది కేవలం 1 మంత్ 2 నెలలు 3 నెలల్లోనే మనకి పంట అనేటువంటి చేతికి వస్తుంది. ఇది సహసిద్ధంగా పండించేటువంటి పంట అయితే చాలా టైం కూడా తీసుకుంటుంది. మనము ఎవరైతే వెంకటయ్య గారు ఉన్నారో ఆయన కూడా ఈ వ్యవసాయ క్షేత్రంలోనే ఉన్నారు. ఆయనతో కూడా ఒకసారి మాట్లాడి ఏ విధంగా అంటే ఇది డబ్బు కోసమే కాదు, ఆయన వస్తూనే మాకు ఒకటే చెప్పాడు, డబ్బు కోసం కాదండి, ప్రజల కోసం ఏదో ఒకటి చెయ్యాలి, ప్రజల బాగోగులకు మనం చేయాలి, మన శక్తి మేరకు మనం ఎక్కడా హాని చేయకుండా వాళ్ళకి మంచి ఆరోగ్యకరమైనటువంటి వెంకటయ్య అంటే ఒక ఖచ్చితంగా వెంకటయ్య దగ్గర కొంటే ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి మన కుటుంబాలకు సంబంధించినటువంటి.